ఒకటిన్నర ఒకటిన్నర.
ఒకటిన్నరనా? ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ బిగ్ సైజులో ఉన్న సేద్య పెద్దలకు రైతులు తెచ్చిండ్రు ఫ్రెండ్స్. ఇవి దుప్పల్లి గ్రామం, మదనాపురం మండల్, వనపర్తి జిల్లా వాళ్ళు అయితే పట్టుకొచ్చిండ్రు. వాళ్ళు లక్ష యాభై వేలు చెప్తున్నారు. వీడైతే మొత్తం మీద అయితే వీటి కోసం వ్యాపారస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, బాగానే ఎగవాడరు. ఇసుక బండి కూడా బాగా పోతాయంట, సేద్యం పనులు కూడా చేస్తాయంట. చాలా మంది అయితే చూ చూసుకొని అయితే చూస్తున్నారు వీటికి. వ్యాపారం నడుస్తుంది లోపల.
నాలుగన్నా నేడా
ఉన్నదిగా చెప్తున్నా, అదే తీసి చెప్తున్నాగా మరి.
వేయలేను కదా. అది ఏమన్నా అనుకోమని సరైన మాట, అది ఏమన్నా ఉండని ఏమన్నా నా మాట ఉంటాను. చూడు తేడా చూడు. ఆడ జత ఉండే యాభై ఐదు కాదు, ఇక్కడ అవి రెండు వేలు కాదు. మళ్ళీ పెళ్లి చేసుకుంటావా? మళ్ళీ పెళ్లి చేసుకుంటా ఏం చేసుకో, చూడకుండా చేసుకోవాలి.
అరసిమారు ఇంతసేపు పెడతా తెంపి అక్కడ బట్టి నువ్వు నీవు కదా నువ్వు
పట్టి పని ఆయన రెండు వేలు కాదు. నీ కథ నొప్పులు నీ రైతు ఏం దొరుకుతుంది? దొరుకుంటే
దొరికితే దొరకదు ఎట్లా నువ్వు అది మనం అంతే వేసిన మీద మా వేసిన మీద మరి అను అని పోయిగా ఇంకా అను అనుకో.
దేవుడు ఏమన్నా
చెప్పు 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 ఇక.
అమ్మో, ఐదు నాలుగు వేలు అన్నా, నాలుగు వేలు కానీ పడుకుంటా. కాక వద్దు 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 వద్దు, నాకు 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 నాకు
ఏమో పిల్లలు తీస్తారు పోసాడు.
నీ అంటే నేను చెప్పిన కాడకుంటుంది కదా. అది రావణ చూడు, ఆలోచన చేసుకో, ఆలోచన చేసుకో, ఆలోచన చేసుకో.
తొమ్మిది అయితే సేల్ అయినాయి.
ఫ్రెండ్స్, లక్ష ఇరవై ఐదు వేలకైతే సేల్ అయిపోయి. ఈయన కొన్నాడా?
ఆయన మధ్యలేటి.
మద్దిలేటి ఫిబ్రవరి వ్యాపారస్తుడు అయితే కొన్నాడు ఇప్పుడే మార్కెట్లో. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి.